నమస్కారం సార్.
నమస్తే.
Chaganti Koteswara Rao గారుగా మీరు సుప్రసిద్ధులు. అయితే మీ నాన్నగారులో గొప్ప కవి ఉన్నారని, కవిత్వాంశం ఉందని నేను విన్నాను పెద్దవాళ్ళు చెప్పగా. సో నాన్నగారిలోని మీరు కవిత్వాన్ని మీరు ఏ విధంగా దర్శనం చేసుకున్నారు?
నాన్నగారిలో కవి ఉన్నారు అన్నమాట వాస్తవమే శర్మగారు. వారు శంకర శతకము అని ఒక శతకాన్ని రచన చేశారు. అయితే నాకు చిన్నతనంలో నాలుగో ఏడప్పుడే మా నాన్నగారు శరీరత్యాగం చేసేశారు. అందుకని నాకు వారితో అంత బాగా సమన్వయం లేదు. కానీ నేను మా అమ్మ చెప్పగా విన్నది ఏమిటంటే, ఆయన ఒక రాత్రో ఒక పగలో ఒక వారం రోజుల్లోనో పది రోజులలోనో పూర్తి చేసిన శతకం కాదది. ఆయనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఉద్వేగం ఏర్పడినప్పుడు, ఒక్కొక్క కష్టం ఏర్పడినప్పుడు, ఆయన సహజంగా గొప్ప శివభక్తులు కాబట్టి పూజామందిరం దగ్గరికి వెళ్ళి భగవంతుడి మ్రోల కూర్చుని ఆయనకు వచ్చిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఒక పద్యాన్ని వ్రాసి భగవంతుడి దగ్గర పెడుతూ ఉండేవారు. ఆ తర్వాత అవన్నీ పక్కన పెట్టి బహుశా వంద దాటిన తర్వాత దాన్ని శతకంగా చేశారు అని నేను అనుకుంటున్నాను. అందుకని అది కేవలము శతకము అనడం కన్నా మా నాన్నగారు పరమభక్తితో భగవంతుడు ఉన్నాడని నమ్మి పూజామందిరంలో ఉన్నది విగ్రహం కాదు, సాక్షాత్తు శంకరుడే అన్న భావనతో సమన్వయమైతే వచ్చినటువంటి భావధార శంకర శతకం. అందుకే అందులో ఆయన భావాలు బహులలితంగా చాలా భక్తితో ఉంటాయి. గురువుల ఎడల ఆయనకి ఎంత భక్తో కూడా ఆయన పద్యాలు చూస్తే తెలుస్తుంది. శైవాచారపరుండు శిష్టజన సంసేవాభిలాషుండు సద్భావోపేతుడుదారచిత్రుడు మహాపంచాక్షరీ మంత్రము నేవేళం జపించు పుణ్యుడనఘుండు ఈశాన సద్రూపుడా జీవన్ముక్తిని మల్లికార్జున గురున్ సేవింతు నశ్రాంతమున్నంటారు. అట్లా గురువుగారి మీద కానీ వినాయకుడి మీద కానీ వందనమో ఈ విఘ్నపతి వందలు వందనముల్ గ్రహింపుమా అంటూ వంద శబ్దంతో రాశారు. అలా ఆయన వివిధ సందర్భాల్లో పరమేశ్వరుడితో సమన్వయ సమన్వయమై వ్రాసుకున్నారు ఆ శతకాన్ని. ఆ శతకాన్ని చదివితే, అందులో పద్యాలు చదివితే ఆయా సందర్భాలలో మా నాన్నగారు నాకు దర్శనం అవుతూ ఉంటారు. అందుకని పరమభక్తితో నేను ఒక్కొక్క పద్యం చదివినప్పుడు ఇది ఈ సందర్భంలో ఇలా వ్రాశారని మా అమ్మ చెప్పింది కదా అని జ్ఞాపకం చేసుకుని వారికి వారి భక్తికి నమస్కారం చేస్తూ ఉంటా. అందుకని మా నాన్నగారు కవి అనడం నిస్సందేహమైన విషయం. వారి అముద్రిత రచనలు చాలా ఉన్నాయని మా అమ్మ చెప్తూ ఉండేది. ఆ రోజులలో ఎందుకో వారు శ్రద్ధ తీసుకోలేదు ముద్రించడానికి. తరువాతి కాలంలో మేము పెరిగి పెద్దవాళ్ళం అయిన తర్వాత అవన్నీ ఎక్కడున్నాయో చూసి ముద్రణ చేద్దాం అనుకునే అంత పరిణతి ఏర్పడేటప్పటికీ ఆ వ్రాసిన కాగితాలు ఏమైపోయాయో తెలియలేదు. ఆ శంకర శతకం ఒక్కటి మాత్రం లభ్యంగా ఉంది.
అంటే గంగిగోపాలు గరడ్డైన చాలన్నట్లుగా వారు ఎంతో భక్తిగా ఆయనకి భావుకత కలిగినప్పుడు ఆ దైవానికి అడ్రస్ చేసుకుంటూ దైవము తాను తానే దైవంగా భావిస్తూ ఆయన హృదయాన్ని పద్య రూపంలో శతక రూపంలో ఆయన కవిత్వీకరించిన దాంట్లో ఒకటి మనకి ఒకటి దొరికింది.
అవునండి,
అది దానిలో మీ నాన్నగారు దర్శనమవుతారు, కవి దర్శనమవుతారు, వారితో పాటు శంకరుడు కూడా సాక్షాత్కరిస్తాడు అనుకుంటున్నాను.
అవును, అందులో అనుమానం ఏం లేదండి. ఎందుకంటే శంకరుడి యొక్క వివిధ లీలలు, ఆ గంగావతరణం, అలాగే త్రిపురాసుర సంహార ఘట్టం, ఇవన్నీ స్తుతి చేశారు. అందులో వైరాగ్యం మనిషికి ఉండవలసినటు అవసరం గురించి ప్రస్తావన చేశారు. అయ్యో భగవత్ చింతన లేకుండా వెళ్ళిపోయే బాల్యాది అవస్థలు ఉంటాయి కదా, మలమూత్రంబులతో మహాభయముతో మాతృస్తనాపేక్షతో చలమూర్ఖత్వముతో సదాభ్రమతతో చాంచల్య చిత్తంబుతో బరువైనట్టి కపజ్వరగ్రహ మహాబాల్యామయ శ్రేణితో కలనైనంతిమ చింతలేక చెడితిన్ కామ్యార్థినై శంకరా అని ఆ శైశవం, బాల్యం, యవ్వనం వీటన్నింటి గురించి వర్ణించి అయ్యో ఇంతకాలం భగవచ్చింతన లేకుండా వెళ్ళిపోయింది, ఇది అనుల్లంఘనీయం కదా కాలంలో అని ఆయన పరితాపం కనపడుతుంది. అనేక రకాలుగా నేను మొదట ప్రస్తావన చేసినట్లు అనేక భావాల యొక్క సమాహార స్వరూపం శంకర శతకం.
అంటే ధూర్జటి కూడా ఆయన కూడా ఆయన కొంతకాలం రాజుల యొక్క ఆస్థానంలో ఉండి తర్వాత వై వైభవాలని అనుభవించి వైరాగ్యాన్ని కూడా ఆయన పొంది ఇలాగా పూర్తిగా మనం వయసులో ఉన్నప్పుడే మనం దైవభక్తి అలవర్చుకోవాలి, వయసు అయిపోయిన తర్వాత పళ్ళు ఊడిపోయినప్పుడు కళ్ళు కనిపించినప్పుడు కాదు, మనం మంచి పటుత్వంలో ఉన్నప్పుడే కవిత్వాన్ని చెప్పాలనే పద్యానికి ఇప్పుడు మీరు చదివిన నాన్నగారి పద్యం కూడా దాదాపు అందులో కనిపిస్తుంది.
ధూర్జటి యొక్క ప్రభావం బహుశా మా నాన్నగారి మీద ఉండి ఉండవచ్చు.
మీరు కవి అవ్వాలని ఇప్పుడు అనిపించలేదా మీకు? అనిపి
అంటే నేను ఏది అవ్వాలని ప్రయత్నించలేదండి, నేను ఏదో అదిగానే ఉండిపోవాలని ప్రయత్నం చేశా. ఎందుకని అంటే బీయింగ్ అని అంటాం కదా ఇంగ్లీష్లో, బీయింగ్ ఏదుందో అది permanent, becoming temporary. So I did not try to become anything. అది ఈశ్వరుడు శాసనం చేసి నన్ను ఏది చేశాడో అది అయ్యానంతే. నేను కవినవుదాము అని ప్రత్యేక ప్రయత్నం నేనేం చేయలేదు, అందుకే నేను ఏ కవిత్వము చేయలేదు.
అంటే మీ నాన్నగారు కూడా కవుల కవిత్వము కళలు అనేవి సహజంగా వస్తాయి వస్తాయి పుట్టుకతో వస్తాయి. కొంతమందికి జన్మాంతరమైన సుకృతం చేత మహాకవులుగా అవతరిస్తారు.
అవును,
అందరూ పూర్వ మహాకవులందరూ అటువంటి వారే. వాళ్ళు కవి అవుదామని కూర్చొని ఛందస్సు దగ్గర పెట్టుకొని వ్యాకరణం దగ్గర పెట్టుకొని రాయరు.
నాకు అసలు ఆ ఆ ఆలోచన రాలేదండి. ఎందుకో నేను ఇప్పటి వరకు పద్యరచన చేయడం లాంటివి ఎప్పుడూ చేయలేదు, అందుకని నేను కవిని అని చెప్పలేను.
అదే ఇది. కానీ మీకు పద్యాలతో చాలా గొప్ప అనుబంధం ఉంది. కొన్ని ఎన్నో పద్యాలు మీకు అలవోకగా మీరు చదువుతారు.
అవునండి,
ఇప్పుడు నాన్నగారి పద్యాలు కూడా అలవోకగా చదివేశారు. అంటే లోపల ఆ పద్య సంబంధమైన కవితామయమైన ఆ హృదయము, తర్వాత సహజసిద్ధమైన ప్రతిభ, ధారణ, ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, ఇష్టం అవి ఎలాగో ఉంటాయి. వాటితో పాటు ఆ కవి హృదయం మీలో ఉన్నాయని తెలుస్తోంది. ఎందుకంటే మీరు కీ మధ్య కీర్తనలు కూడా కొన్ని రాస్తున్నారు కదా, మీరు కొన్ని కంపోజ్ కూడా చేస్తున్నారు కదా, మీరు రాసిన కొన్ని, అది కవిత్వమే కదా.
అంటే అది అవసరం దృష్ట్యా ఏర్పడింది శర్మగారు. ఈ గోశాల నిర్వహణలో నా మీద వీళ్ళు కొన్ని కొన్ని విషయాలకి ఆధారపడతారు. గోవుకి సుప్రభాతం పాడాలి అని, ఎందుకనంటే భీష్ముడు ప్రశంసావాక్కుల గురించి మాట్లాడుతూ మనకి అన్ని రంగాలలో ఉపకారం చేసే దైవస్వరూపమైన గోవుని నిద్రపోయే సమయంలో తలుచుకుని నిద్రపోవాలి, మళ్ళీ ప్రాతకాలంలో లేచేటప్పుడు కూడా గోవుని స్మరిస్తూ లేవాలి అని చెప్పాడు. దాన్ని గోశాలలో ఏకాంత సేవగా సుప్రభాతంగా మార్చాం. మార్చినప్పుడు ఏకాంత సేవలో ఒక పాట కావలసి వస్తే అలా ఎక్కడా లేదు. అప్పుడు నేను ఆ అవసరాన్ని పూర్ణ చేయవలసి వచ్చింది. అప్పుడు నేను గోవుకి ఏకాంత సేవ గురించి ఒక కొన్ని పాటలు రాశాను. అట్లాగే గోవుతో సంబంధం లేని భగవదవతారం లేదు. ఆ కారణం చేత గోవుకి మేలుకొలుపుగా సుప్రభాతం రాశాను. అది అవసరం కొద్దీ వచ్చిన రచనే తప్ప, నేను నిజానికి మీరు ఇందాక అన్నారే మీలో ఎక్కడో ఆ భావనలు ఉండి ఉంటాయి కదా అని, అయితే అది ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో బయటికి బహిర్గతం అవుతుంది. బహుశా నాలో ప్రవచనంగా బహిర్గతమైందేమోనండి. కానీ పద్యాల మీద నాకు విశేషమైన మక్కువ, గౌరవం, భక్తి అన్నీ ఉన్నాయి. కానీ పద్యరచన నేను చెయ్యలేదు. కానీ అవసరం వచ్చి పాటలు మాత్రం రాశాను గోవు మీద కొన్ని.
అది కవిత్వమే. వాగ్గేయకారులు అందరూ కూడా వాగ్గేయకారులు పద్యాలు రాయలేదు, వాళ్ళు కీర్తనలు రాశారు, బట్ సంగీతమయం చేస్తూ రాశారు.
నేను ధన్యుణ్ణి, అక్కడ వరకు ధన్యుణ్ణి.
అది <laughs> ఇప్పుడు ఈ గోమాత సంబంధించిన సేవ, దైవాన్ని ఎలా సేవిస్తాం, వెంకటేశ్వర స్వామికి ఎలా అయితే పొద్దున నిద్ర లేచినప్పటి నుంచి ఆయన పవళింపు వరకు ఎన్ని రకాల సేవలు ఉన్నాయో వాటికి అన్నమయ్య యాదులు కీర్తనలు రాసినట్టుగా ఇప్పుడు గోమాత పైన గోమాతను కూడా మనం సర్వ దైవ స్వరూపంగా మనం భావించే సంస్కృతి భారతీయులది. గోమాత అన్నాం, గోమాత అన్నాం మనం, గోవు అనలేదు, గోమాత అంటున్నాం కదా. సో కాబట్టి మొట్టమొదటిసారిగా తెలుగులో ఇటువంటి స్తుతి మీదే అని అనుకోవచ్చు. అంటే మనకి ఎక్కడ దొరకట్లేదు కదా అది.
లేదండి, గోవు మీద రచన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అద్భుతమైన పద్యాలు రచించారు. దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు, అట్లాగే గుర్రం జాషువా గారు, వీళ్ళందరూ కూడా గోవు మీద చాలా మంచి పద్యాలు రాశారు. అసలు వాటన్నింటినీ సరే మహాభారతంలో తిక్కన గారు వ్యాసహృదయాన్ని యథాతథంగా అనువాదం చేస్తూ అసలు గోవు యొక్క సేవ ఎన్ని రకాలుగా మలచవచ్చో గొప్పగా వర్ణించాడు ఆయన. పరమ పవిత్రముల్ యజనభాజనముల్ తము విన్న చూచిన దురిత చయంబులెల్ల తొలగంత్రోయగచాలు ప్రధానకర్త కుత్తరగతి లాభవైభవము తంగిటి జున్నుగ చేయు గోవులు ఎవ్వరు తగ వానికొల్తురు అనివారణ చొత్తురు వారునాకమున్ అన్నాడు. మూలంలో వ్యాసుల వారు యజ్ఞాంగం కథితాగావహ యజ్ఞమేవ చ వాసవ ఏతాభిశ్చ వినా యజ్ఞ నవర్తేతు కథంచన అంటాడు. ఆ గోసేవ, గోగ్రాసం పెట్టడానికి భీష్ముడు కొన్ని పద్యాలు చెప్పాడు. ఈ శ్లోకంతో గ్రాసం పెట్టమన్నాడు. సేవ చేసేటప్పుడు ఇది చెప్పి సేవ చెయ్యండి అన్నాడు. అలాగే రఘువంశంలో కాళిదాసు గారు గోసేవ గురించి ఎన్ని గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. వీటన్నింటినీ కూడా కలిపి ఏం చేశామంటేనండి, గోశాలలో గ్రాసం పెట్టేటప్పుడు భీష్మాచార్యుల వారు ఏది చెప్పాలని చెప్పారో ఆ శ్లోకం చెప్పి గోవులకు ఇది ఆ గ్రాసం పెడతాం. గోసేవ చేసేటప్పుడు ఏ పద్యాలు చదువుకుని స్ఫూర్తిని పొంది గోసేవ చెయ్యండి అని భీష్ముడు చెప్పాడో అది పంచమవేదం కాబట్టి ఆ పద్యాలే చదువుకుంటాం. మిగిలిన సమయాల్లో అందరూ గోసేవ చేసేటప్పుడు, గోశాలలో పని చేసేటప్పుడు జాషువా గారి పద్యాలు కానివ్వండి, ఇతర కవుల యొక్క పద్యాలు, ఎవరెవరు గోవుల మీద సుప్రసిద్ధమైన పద్యరచన చేశారో, మంచి మంచి పాటలు రాశారో, ఆఖరికి చలనచిత్రాల్లో వచ్చిన పాటలు కూడా అవన్నీ కూడా గుదిగుచ్చి అవి వింటూ అందరూ సేవ చేస్తారు. తద్వారా ఒక స్ఫూర్తిని, సంతోషం ఉంటుంది కదండి చేయడంలో. దాని కొరకు వాటిని అలా అన్వయం చేస్తారు గోశాలలో.
అంటే మీరు రాసింది ప్రత్యేకమైంది కదా, మీరు రాసిన పాట అది అంటున్నాను.
అవును
అంటే ఈ తరహా పాట మనకు ఎక్కడ సాహిత్యంలో దొరకకపోవడం వల్లనే
అవును, అది ఆ అవసరం పూరణ కాక నేను పూర్తి చేయవలసి వచ్చింది అట్లాగా.
ఇందాక మీరు అన్నారు కదా, బీయింగ్ నుంచి బికమింగ్కి రావాల్సి వచ్చింది ఈ సందర్భంలో, అంతే కదా.
అవును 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 అవునండి, అంతే.